ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే 4 రోజుల్లో మకర రాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుపుతూ ఉంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నిటికీ కూడా మీ హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసిందని చెప్పి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారన్నమాట. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 4, అవమానం అనేది 5. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 6, 7, 9. కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ముందుగా మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రాబోయే టైంలో మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతూ ఉందన్నమాట. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయాన్ని గురించి కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది.
మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనసు మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపు చూస్తుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో మెలకు అనేది రావడం. మీకు నిద్రలో మెలకు ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువ మెలకు అనేది వస్తుంది. ఉదయం 3 నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకు అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. అది మీరు గమనించనే లేదు. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడ్డగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అసలు సహించరన్నమాట. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదనమాట. ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంత మాట్లాడాల్సిన అవసరమైతే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట. దానికే మీరు ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అనే భావనను మీకు కలిగి ఉంటారు. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఈ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తికి తగ్గట్టుగా మీ దగ్గర ఎంతైతే కెపాసిటీ ఉందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోమాకండి. చక్కగా మీరు సహాయం చేయండి. అది కూడా మీకు ఒక సంకేతం అనే చెప్పుకోవాలి. మనం చేసే దానాలు ధర్మాల వల్ల మనకి స్వర్గలోకంలో మన పేరు అనేది నిలుస్తుందన్నమాట. మనకి ఆ స్వర్గంలో అంతా కూడా మనం మంచి జరుగుతుందన్నమాట. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఉంటుందన్నమాట. ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం ఎక్కువ శాతం పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాచరణలతో కలిగి ఉంటారనమాట. ఈ రోజుల్లో ఇంకా ఎక్కువైపోయాయి. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని ఎప్పుడూ కూడా డబ్బు కోసం పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్ అనేది నడుస్తాడు. ఈ సమయంలోనే మీకు అన్నీ కూడా అవగాహన అనేది వస్తుందన్నమాట. ఈ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయన్నమాట. మీరు అనుకోవచ్చు, ఈ రోజుల్లో డబ్బుకు సంబంధించిందే కదా ప్రతి ఒక్కటి కూడా అని అనుకుంటూ ఉంటారు. డబ్బు లేకపోతే విలువ లేదు, డబ్బు లేకపోతే మనకు సమాజంలో గౌరవం లేదు అనేసి డబ్బు కోసం జనాలు పాకులాడుతూ వారి సంతోషాన్ని, ఆనందాన్ని, వారి జీవితాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నారు. ఫ్యామిలీతో టైం గడపాల్సిన టైంని తీయట్లేదు, దేవుడికి గడపాల్సిన టైం కూడా తీసుకోవట్లేదు, అలాగే మనస్ఫూర్తిగా దండం కూడా పెట్టుకోవట్లేదు. ఈ రోజుల్లో ఎక్కువగా డబ్బు కోసం పాకులాడుతూ జనరేషన్ మొత్తం కూడా మారిపోతూ జీవితం అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి ఈ సంకేతాలన్నీ కూడా మీకు దేవుడి మీద కలగాలి అని చూసుకుంటూ ఉండండి. కాబట్టి ఈ సంకేతాలన్నీ మీకు చాలా ఈజీగా తెలిసిపోతాయి, దేవుడు మీ ఇంట్లో ఉన్నాడా లేదా అనేది. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. ఇక అక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు, దైవశక్తి ఇంట్లో ఉంటే కష్టాలు ఎందుకు రావు అని. కష్టాలు ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. కాకపోతే ఆ కష్టానికి తగ్గట్టుగా మనకి సమాధానం అనేది దొరుకుతూ ఉంటుందన్నమాట. ఆ సమాధానమే మనకు ఆ తల్లి తెలియజేస్తూ ఉంటుంది. ఇక అప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతూ ఉంటాయన్నమాట. ఆ సందేహాలన్నీ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు అనేవి మంచిగా మెరుగుపడతాయి అన్నమాట. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అనేది చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక్కడి నుంచి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదు అని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే అంటే సజావుగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటుంది. అంటే ఇది మీరు చేయకుండా కాదు, మీరు చేస్తూ కూడా ఆ దైవశక్తి మీకు వెనక తోడుగా ఉండి చేస్తుందన్నమాట. అయితే ఇంతకీ ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, అలాగే ఆ దైవశక్తి మన ఇంట్లోనే ఎందుకు ఉంది, ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మవారే మీ మీద దైవ అనుగ్రహం చూపించబోతుంది. మీ ఇంటిల్ల పాది మీ రాబోతుంది, మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ అమ్మవారు మీ ఇంట్లోకి వస్తే కనుక మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఎలాంటి బాధలు ఉండవన్నమాట. అలాగే ఎటువంటి శత్రువుకు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దాంతో పోరాడడానికి ఆ అమ్మవారు మీ ముందు ఉంటుంది. అయితే ఆ అమ్మవారు మన ఇంట్లో ఉంటే ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే మాత్రం ఆ అమ్మవారు అమ్మవారు అంటున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అమ్మవారు ఉంటారు కాబట్టి నేను ఫలానా పేరు అమ్మవారు అని చెప్పట్లేదన్నమాట. అందుకని అమ్మవారు అని మాత్రమే అంటున్నాను. ఆ అమ్మవారు ఎలాంటి స్థానంలో ఉంటారు అంటే ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారన్నమాట. అలాగే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడ్డ అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందలే చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందల చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వెయ్యండి. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టుని పెట్టి పూజించండి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు ఆ అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. మేం చెప్పిన ఈ సంకేతాలన్నీ మీరు కనుక గమనించినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అని మీకే అర్థమైపోతుందన్నమాట. మీకు కుదిరితే నిత్యం దీపారాధన చేయండి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మీకు ఇంకా ఎక్కువగా మీకు ఆ అమ్మవారి దయ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇల్లును ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచి మీ ఇంటి గుమ్మం ద్వారం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచి పసుపు కుంకుమతో అలంకరించి ముగ్గు వేయండి. అమ్మవారికి ఇష్టమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఇంటి సింహద్వారం అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ద్వారాన్ని చూసే ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఇంటి శుభ్రాన్ని, ఇంటి ద్వారాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 3 రోజులు ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.